మేము అన్ని వీడియోల్లో చూసిన తర్వాత ప్రజల తరపున, ఈ ప్రాంతం తరపున నేను అడగాలనుకుంటున్నది ఏంటంటే, నేను కుందుర్పి బ్రాంచ్ కెనాల్లో ఉన్నాను. ఇప్పుడు ఆగిపోయింది. కాంట్రాక్టర్ ఆయనే ఏడు సంవత్సరాల నుంచి ఎక్కడ ఆపినాడో అక్కడే ఆపినాడు. ఇప్పుడేమో కుప్పంకి నీళ్లు తీసుకుపోయినాడని చెప్తున్నాడు. కుప్పము ఎమ్మెల్యే గారేమో తను నీళ్లు తీసుకుపోయినాడు, అక్కడ ప్రజలకు మేలే చేశారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎవరు చేస్తారు మేలు? ఎవరు చేయాలా? ఎవరు అడగాల? అన్నిటికంటే దాంట్లో కూడా ఏం చెప్తున్నారంటే వందలాది మిషన్లు, అంటే దాదాపు నూట యాభై మిషన్లు పెట్టి, జేసీబీలు కావచ్చు, ఇటాచీలు పెట్టి రాత్రి బౌళ్ళు కొన్ని నెలల్లో నీళ్లు తీసుకెళ్ళామని చెప్తున్నారు. నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇది రాష్ట్రంలో ఉండే మిగతా వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, దేశంలో ఉండే వాళ్ళు కూడా అందరూ తెలుసుకోవాల్సిన ఒక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, అనంతపురం జిల్లా ఉంది కదా, ఈ జిల్లా పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడింది. వ్యవసాయంలో కూడా వర్షాధారం మీద ఆధారపడిన జిల్లా. రాష్ట్రంలో అంతేకాకుండా వర్షపాతం ఎంత తక్కువ ఉందంటే రా దేశంలో ఎక్కడా ఇంత తక్కువ వర్షపాతం లేదు. రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, మొత్తం దేశం మీద జైసల్మీర్ తర్వాత, రాజస్థాన్ తర్వాత తక్కువ వర్షపాతం ఉన్న జిల్లా ఇది. ఈ జిల్లాలో వ్యవసాయం మీద ఆధారపడ్డప్పుడు, వర్షం మీద ఆధారపడ్డప్పుడు నీళ్ళు ఎంత అవసరం ఉంటుంది. అందుకే ప్రజలు ఎంతగానో నమ్మారు గొంచుకాన్ని, కాంట్రాక్టర్ని. అందుకే ఓట్లు వేశారు. అందరూ కూడా ఈసారి ఓట్లు ఏమన్నా కానీ కూడా సరే, ఈసారి జగనన్నకు రంగయ్య సార్కి వేయకపోయినా కానీ కూడా పర్వాలేదు, ఎందుకంటే తక్కువ రోజుల్లో నీళ్లు తెప్పించిస్తానన్నాడు. సినిమాలు తీశారు. సినిమాలు తీసి చిన్న చిన్న సినిమాలు, షార్ట్ ఫిల్ములు తీసి, అయ్యా నువ్వు అమ్ముకుంటున్నావు ఆ భూమి, అమ్ముకోవద్దు, నువ్వు అమ్ముకోవద్దు, మన సురేంద్ర అన్న వస్తున్నాడు, మనకు ధరలు పెరుగుతాయి, భూములు పెరుగుతాయి, నీళ్ళు వస్తాయి, మొత్తం నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇస్తాడని చెప్పి చెప్తున్నారు. అక్కడేమో నూట పది చెరువులకు నీళ్ళు ఇస్తున్నారని ఇప్పుడు చెప్తున్నారు కుప్పంలో. మరి ఇక్కడ ఎవరు ఇస్తారు? అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, ఇక్కడేం కాలువల ద్వారా నీళ్ళు వచ్చేటివి కాదు ఇవి. కాలువలలో నీళ్లుంటే రైతులకు భూములకు నీళ్లు ఉండవు. ఇక్కడ ఈ విషయం ఏంటంటే డ్రిప్పుల ద్వారా అలాగే స్ప్రింక్లర్స్ ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి. అలాంటి నీళ్లు రావాలంటే ఖచ్చితంగా రీఛార్జ్ మీదనే ఆధారపడి ఉండాలి. రీఛార్జ్ మీద ఆధారపడాలంటే కాలువల్లో చెరువుల్లో నీళ్లు పోవాలా, రైతుల బోర్లు రీఛార్జ్ అవ్వాలా, పంటలు పండాలా. ఇలాంటి పరిస్థితుల్లో మీరు లైనింగ్ వేసుకొని తీసుకుపోతే మా ప్రాంతాలన్నీ ఏం కావాలి? ఉమ్మడి జిల్లా రైతాంగం అంతా ఏం కావాలి? ఇంకొక పెద్ద దురదృష్టకరం ఏంటంటే అందరూ కూడా పోతున్న నీళ్ళన్నీ కూడా లైనింగ్ వేసినటువన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళవి. మాకు ఏమి ఏమీ మిగిల్చలేదు ఇక్కడ. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు వాళ్ళే, ఇద్దరు ఎంపీలు వాళ్ళే, ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు మంత్రుల నియోజకవర్గం నుంచే వెళ్ళేవి. ఉరవకొండ కావచ్చు, తర్వాత పెనుగొండ కావచ్చు, లేదా ధర్మవరం కావచ్చు, ముగ్గురు మంత్రులు ఉన్నారు రెండు పార్టీల నుంచి, వాళ్ళని పోయాయి. నేనేమంటున్నానంటే లైనింగ్ వల్ల మీరు దెబ్బతీశారు. ఈ రైతాంగం ఎప్పుడు కూడా మర్చిపోదు. అంతేకాకుండా కుప్పం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు, కుప్పం ఎమ్మెల్యే గారు నీళ్లు తీసుకుపోతున్నప్పుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే తన నూట పద్నాలుగు చెరువులకి ఎప్పుడు నీళ్లు తీసుకొచ్చిస్తాడు. కాలువలు తవ్వుతున్నాడు అని చెప్పాడు బ్రహ్మసముద్రంలో, కాలువలు తవ్వుతున్నారు కానీ అది ఆ మట్టి ఎక్కడో అవసరమైనప్పుడు తవ్వుతున్నారు. ప్రతిరోజు సాయంత్రం మూడు టిప్పర్లు పోతుంది అక్కడి నుంచి మట్టి, మట్టి అమ్ముకుంటున్నారు. ఒకవేళ అమ్ముకోవట్లేదు అనుకుంటే ఎక్కడ తవ్విన మట్టి అక్కడే ఉండాలి. ఈసారి మా పార్టీ వాళ్ళు కూడా గట్టి నిఘా పెడతారు, ఎక్కడ మట్టి నుంచి ఎక్కడికి పోతుంది, కంకర కావచ్చు, ఇసుక కావచ్చు. ఈసారి మాత్రం ఊరుకునేది లేదు. ఎందుకంటే ఇలాంటి పనులు మీరు చేస్తున్నారు. ఇప్పుడు ఆగిపోయింది, అదే అదే లాస్ట్ ఎండ్. ఎప్పుడో అప్పుడు కూడా ఆయనే కదా, ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కాంట్రాక్టర్ ఆయనే, మా ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఆయనే, ఇప్పటికీ కాంట్రాక్టర్ ఆయనే. నేను ఇక్కడ చేస్తాను, పాదయాత్ర చేస్తానని చెప్తే కాలువల మీద అప్పటికప్పుడు బ్రహ్మసముద్రం దగ్గర బొమ్మిగానపల్లి అటువైపు స్టార్ట్ చేసినారు, మళ్ళీ ఆపేసి ఉంది. అందువల్ల ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. రైతాంగానికి జరిగిన నష్టం కూడా ఎక్కడి నుంచి జరిగింది? ఉరవకొండ కళ్యాణదుర్గానికి జీడిపల్లి ఎంత దూరం ఉంది? ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న జీడిపల్లి నుంచి నువ్వు బీటీపీకి నీళ్ళు ఇవ్వలేకపోయినావు. ఎక్కడో వందల కిలోమీటర్లు ఉన్న తీసుకుపోయి నీళ్ళు ఇస్తున్నావు. దాని అర్థం ఏమి? ఇక్కడ అడిగే ప్రజలు అడిగేటోళ్ళు లేరనే, లేదా వాళ్ళకి అర్థం కాదనే? ఇక్కడ ఎక్కువ మంది రైతాంగం ఉన్నారు, వాళ్ళలో కూడా గొంచికాళ్ళే ఎక్కువ ఉన్నారు, వాళ్ళకే భూములు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళే ఎక్కువ ఓట్లు వేయించింది కూడా మీకు. కానీ ఈ ప్రాంతానికి మీకేసిన ఓటు, సురేంద్రబాబు గారు మీకేసిన ఓటు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మీకేసిన ఓటు శాపంగా మారింది. ఇప్పుడు ఈ శాపాన్ని మీరే తొలగించాలా. ఇప్పుడు నష్టమైంది. ఇప్పుడు అక్కడికి వచ్చి డబ్బులు వచ్చినప్పుడు, ఇంత దూరం నుంచి నీళ్ళు అక్కడికి పోతున్నప్పుడు ఇరవై కిలోమీటర్ల దూరంలో నీళ్ళు ఎందుకు ఇక్కడికి రావు? ఇవన్నీ కూడా గ్రావిటీ మీద ఉండేటివి, పెద్దగా అవసరం కూడా లేదు. కానీ ఎక్కడికెక్కడ పనులు ఆగిపోయి ఉన్నాయి. కేవలం ఆ రాయదుర్గం ఎమ్మెల్యేని ఒకసారి తీసుకొచ్చి, ఎంపీని ఒకసారి తీసుకొచ్చి ఒకసారి తవ్విపోయినావు, మళ్ళీ అది అట్లనే పోయింది. మొన్న నేను వెళ్ళి చూశాను. అందువల్ల మీకు ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ ప్రాంత ప్రజలు ఏదైతే ఉందో, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాపం మీకు ఖచ్చితంగా తగులుతుంది. అలా శాప విమోచన కావాలంటే ఈ ప్రాంతాలకి మీరు నీళ్ళు ఇవ్వండి. నూట పద్నాలుగు చెరువులకి నీళ్ళు ఇవ్వండి. కుప్పం ఎమ్మెల్యే గారు ఎలా అయితే తీసుకుపోయారో, పదే పదే కుప్పం ఎమ్మెల్యే ఎందుకంటున్నానంటే, మీరు ముఖ్యమంత్రి గారు అయినప్పుడు ఈ కాలువలకు కూడా మీరే ముఖ్యమంత్రి, ఈ ప్రాంతానికి కుందుర్పికి కూడా, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కూడా మీరే ముఖ్యమంత్రి.
కొంచెం లాంగ్ పెట్టు.
మీరు అట్లా పనిచేయట్లేదు. మీరు కుప్పంకి ఒకదానికి ఇస్తే చాలు, మిగతా ఎక్కడ కూడా రీఛార్జ్ కూడా కావాల్సిన పని లేదు. లైనింగ్ పెట్టుకొని స్పీడ్గా నీళ్లు తీసుకుపోవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, చేసినారు, దాంట్లో సక్సెస్ అయినారు. కానీ ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడైనా మీరు ఆ పని చేయాలి. అంతేకాకుండా భూసేకరణ మీద రైతులకి ఇంతవరకు ఏమొక రూపాయి ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ వచ్చి దాదాపు సంవత్సరంన్నర అయిన తర్వాత ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా వచ్చింది మాకు అని చెప్పిన వాళ్ళు లేరు. మీరు ఆ విషయం మీద దృష్టి పెట్టాలా. నూట పద్నాలుగు నూట పది కోట్ల రూపాయలు బీటీపీ ప్రాజెక్టు కింద బడ్జెట్ కింద పెట్టామని బడ్జెట్లో ప్రకటించినారు. బహుశా ఆ డబ్బులు పక్క జిల్లాలో ఖర్చు పెడుతున్నారేమో, ఈ జిల్లాకైతే ఏమి ఇప్పటి వరకైతే చేరింది లేదు. అందువల్ల నేను గట్టిగా మళ్ళీ ఒకసారి అడుగుతున్నది ఏంటంటే, ఎప్పటి నుంచో దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అయిపోతుంది. రైతులకు డబ్బులు ఇవ్వకుండా మీరు ఆపారు. మేము ఇచ్చిన డబ్బులు తప్ప, జగనన్న ఇచ్చిన డబ్బులు తప్ప మళ్ళీ ఒక పైసా మీరు ఇచ్చింది లేదు. మీరు మీ వీడియోల్లోనూ మీ మైకుల్లోనూ చెప్పి ఉన్నారు, ఏ టయానికి అయితే చెప్పి ఉన్నారో ఆ డెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా చేయాలని. లేకపోతే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళని ఆలోచన చేయమని చెప్తున్నాను. నీళ్ళు వస్తే ఏదో మీ పొలాలకే కాదు, మా పొలాలకు కూడా వస్తాయి. ఇక్కడ మాకు పొలాలు ఉంటాయి, అన్ని అందరి పొలాలకు అందరి ప్రాంతము బాగుపడుతుంది. మీరు ఎంత కష్టపడి ఒక పెద్ద కాంట్రాక్టర్ని గెలిపిస్తే ఎలా ఓ మేలవుతుంది? ఆయన దగ్గర ఉన్న ఇటాచీలు, జేసీబీలు, డబ్బు అన్నీ కూడా సొంత డబ్బులతో కాలువలు దవ్విస్తారని చెప్పి మీరు సినిమాలు తీసి వీధులు వీధులు తిరిగి ఎట్లయితే ఓట్లు వేయించుకున్నారో మీరు అదే చైతన్యంతో ఇప్పుడు బయటకు వచ్చి మీరు ఎమ్మెల్యేని ప్రశ్నించాలా. గ్రామ స్థాయిలోకి మీ గ్రామాల్లోకి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కాలువలు ఎప్పుడు కంప్లీట్ చేస్తారని, నీళ్లు చెరువులకు ఎప్పుడు నింపుతారని మీరు ప్రశ్నించాలి. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉండే రైతులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మండల స్థాయిలో ఉండేటోళ్ళందరూ కూడా దీని మీద చైతన్యంతో మెలగాలని, లేకపోతే మీకు వచ్చే తరాలకి, మీ మీ కొడుకులకి, కూతుళ్ళకి, అలాగే మనవాళ్ళకి కూడా ఈ పంటలన్నీ కూడా ఇదైపోతాయి, ఏమాత్రం ఉపయోగపడే పరిస్థితి ఉండదు. అందువల్ల మీరు గట్టిగా ఒత్తిడి తెస్తేనే, ప్రశ్నిస్తేనే ప్రజాస్వామ్యం బతికేది, ప్రశ్నిస్తేనే మన కాలువలకు నీళ్ళు వచ్చేది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అది ఒక హక్కు. మీరు ఓటేసి గెలిపించడం, ఇంత పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించినప్పుడు మీకు ఇది హక్కు. వేరే తెలుగుదేశంలో ఉండే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. కుప్పానికి ఎందుకు నీళ్లు పోతున్నాయి, అనంతపూర్లో కనీసం లైనింగ్ లేకపోతే బోర్లైనా రీఛార్జ్ అవుతాయి కదా అనే స్పృహ కూడా లేకుండా చేసినారు. ఇది ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకి, ఈ రైతులకి చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు వాళ్ళందరినీ కూడా ప్రశ్నించమని కోరుతున్నాము. ఎటు వైసీపీలో మేము ఎటు ప్రశ్నిస్తాము, మేము మేము ఏం చేయాలో ధర్నాలు కానీ ఆందోళనలు కానీ ఈ విషయం మీద ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్తామని కూడా తెలియజేస్తున్నాను.
తలారి రంగయ్య గారి నాయకత్వం, తలారి రంగయ్య గారి నాయకత్వం, తలారి రంగయ్య గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.